తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
అంగన్వాడీ కార్యకర్తపై దాడి చేసిన వైయస్సార్ సిపి మండల కోఅప్షన్ మెంబర్. చిత్తూరు జిల్లా కుప్పం మండలం రాగిమానుమిట్ట గ్రామానికి చెందిన అంగన్వాడీ కార్యకర్త నజ్మ కుటుంబంపై వైయస్సార్ సిపికి చెందిన మండల కోఅప్షన్ మెంబర్ అక్తర్ తన అనుచరులతో దాడి. గాయపడిన నజ్మా చికిత్స నిమిత్తం కుప్పం ఏరియా ఆసుపత్రికి తరలింపు. నీటి సమస్య కారణంగా తమపై ఘర్షణలు చేస్తుండేవాడని, ఈ రోజు తన కుటుంబీకులతో కలిసి మహిళ అని చూడకుండా దాడి చేశాడని నజ్మా ఆవేదన వ్యక్తం చేసింది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నామని, అయినా కూడా అక్తర్ ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడని నజ్మ పేర్కొన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నజ్మను M L C Kancharla Srikanth, R T C vice chairman Muniratnam, doctor Suresh, Raj Kumar, Prem కుమార్లు పరామర్శించారు. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
ఒక్క నిమిషం మాట్లాడడానికి ముందు ఒకసారి
చేస్తున్నారు సార్ స్కూల్ దగ్గర వచ్చి. సరే నేను సార్ భరత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించేసి వార్నింగ్ ఇస్తున్నారు. మరి నువ్వు ఎందుకు మా మాటకి నువ్వు టీడీపీ టీడీపీ అంటావంట ఊర్లో అనేసి వార్నింగ్ ఇచ్చినారు భరత్ సార్. ఈయన ఈయన కొంచెం కొంచెం విషయాలంతా భరత్ సార్ కంప్లైంట్ ఇచ్చేవాడు సార్. నేను లీవ్ పెడతా కూడా ఆ, ఈయనకి లీవ్ ఈయనకి లీవ్ చెప్పేసి నేను లీవ్ తీసుకోవాలంట. అట్లాంటి ఇంటి దగ్గర ఉన్నాను సార్ నేను, గేట్ వాళ్ళు వేసుకుని ఉన్నాము. వీడు డే టైంలో ఉండడు అత్తడు, నైట్ టైంలో వస్తాడు. ఈ రోజు ఉన్నాడు, డే టైంలోనే ఉన్నాడు. వీళ్ళు గొడవ వీళ్ళు.
ఓకే విన్నర్. ఒకసారి ఈ వైసీపీ పార్టీకి ఏ విధంగా అయిపోయిందంటే అధికారం కోల్పోయేసరికి వాళ్ళకి దిక్కు తెలియకుండా ఇష్టానుసారం కుప్పంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో వాళ్ళ నాయకుడు ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటే కుప్పంలో ఉన్నటువంటి వాళ్ళ అనుచరులంతా కూడా ఇష్టానుసారం వ్యవహరిస్తూ ఉన్నారు. సాక్షాత్తు ఇక్కడ ఎవరైతే వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ భరత్ గారు ఒక అంగన్వాడీ కార్యకర్తను, మీరు గమనించండి, దీంట్లో అంగన్వాడీ కార్యకర్త ఆమె వాయిస్ ఇదేమి మేమేం చేసిన తయారు చేసిన వీడియో ఏం కాదు. అంగన్వాడీ కార్యకర్తను ఇంటికి పిలిచి వార్నింగ్ ఇచ్చారంటే ఇంక మనం ఏమనుకోవాలి? ఈరోజు అదే అంగన్వాడీ కార్యకర్త నజ్మా పైన భరత్ అనుచరుడు వై వైఎస్ఆర్సీపీ మండల cooption member Akhtar rowdy sheeter దాడి చేశాడంటే ఇది భరత్ ప్రోద్బలంతోనే జరిగిందా? ఒకసారి ఆలోచించాలన్నా వద్దా? ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడో కూర్చొని ఇక్కడ నీ అనుచరుల చేత నిన్నటి రోజు కూడా ఎక్కడ కుప్పం ప్రజలు చాలా మంచి వ్యక్తులు, చాలా మానవత్వం ఉన్న వ్యక్తులు, ఎప్పుడు జరగలేదు ఇలాంటి సంఘటనలు. ఈ మధ్య కాలంలో నిన్నటి రోజు కూడా ఎన్నో అనేక చోట్ల లావాదేవీలు కూడా జరుగుతూ ఉంటుంది. వీళ్ళ వైసీపీ నాయకుల యొక్క ప్రోద్బలంతోనే కుప్పంలో వరుసగా జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి సాక్షాత్ ఈరోజు జరిగిన సంఘటన మరొక ఉదాహరణ.
ఈ ఈ భరత్ గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆయనకి నిన్నేదో ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశాడు ఆయన. ఏమని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఏదో వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. ఈరోజు ఎవరైతే మీ అనుచరుడు, మీ మండల కోఆప్షన్ సభ్యుడు రౌడీ షీట్లు అఖ్తరు నిర్వహించిన ఈ దాడికి మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్తున్నారు? దీనిపైన కూడా మీరు స్పందించాలా, దీనిపైన మీరు వీడియో రిలీజ్ చేయాలా. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే అతన్ని మీ పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. వెంటనే సస్పెండ్ చేయాలి. అదే కాకుండా మీకు ఈ కుప్పం ప్రజలపైన ఏమాత్రము మీకు కాస్తైనా నైతిక విలువలు ఉన్నా, కుప్పం ప్రజలకు ఏమాత్రమైనా కొంచెమైనా మేలు చేయలేని ఆలోచన ఉంటే మీరు మీ స్వహస్తాలతో కూడా ఒక కంప్లైంట్ కూడా మీరు అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు రాసి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండాలి. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే, మేము ఎవరైతే మా అధినాయకుడు మా ముఖ్య మనందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, పొరపాటున అప్పుడు మా పార్టీలో ఉన్నటువంటి చేబ్రోలు కిరణ్ కుమార్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో పొరపాటున మాట్లాడిన దానికి అతన్ని వెంటనే అతనిపై యాక్షన్ తీసుకొని అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా అతని మీద ఎఫ్ఐఆర్ వేసి రిమాండ్ చేయడం జరిగింది. మీకు మహిళల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే అతని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంతేకాదు, ఈరోజు ఏదైతే జరిగిందో ఈ ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఈ దీంట్లో కూడా ఇంతకు ముందే ఆయన పిలిచి వార్నింగ్ కూడా ఇచ్చాడు కాబట్టి, ఆయన ప్రోద్బలంతో అంతా జరుగుతుంది కాబట్టి పోలీసులు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ఖచ్చితంగా ఈ కేసులో భరత్ గారిని కూడా ఇంక్లూడ్ చేయాల్సిందిగా మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమం మళ్ళీ కూడా పునరావృతం కాకూడదు. ప్రశాంతమైన కుప్పంలో మేమేదో అల్లర్లు సృష్టిస్తాము, మేమేదో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తామంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం చట్టపరంగా తీసుకున్న చర్యలంతా కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. మా అధినాయకుల ఆదేశాల మేరకు మేము నాయకులందరూ కూడా ఏ విధంగా దానికి రెస్పాండ్ కావాలనో ఆ విధంగా రెస్పాండ్ అవుతామని మీకు గట్టిగా ఈరోజు హెచ్చరిస్తున్నాం.
ఇటీవలే నాలుగు రోజుల క్రితమే వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కు తీసుకెళ్ళి అక్కడున్నటువంటి పారిశ్రామిక వాడలో కూడా అన్ని వాళ్ళకు వాళ్ళందరికీ కూడా చూపించి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి చేసినటువంటి కార్యక్రమం ఈ దిశలో మేము పోతున్నాం. అదేవిధంగా సీడ్యాప్ అనే ఒక సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు కూడా అనేక ప్రాజెక్టులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎయిర్పోర్ట్లు కానీ, పారిశ్రామిక పరిశ్రమలు కానీ, కుప్పం మున్సిపాలిటీ సంబంధించి కానీ అనునిత్యం మేము అభివృద్ధి, సంక్షేమం ప్రజల మధ్యలో ఉంటూ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు ఓర్వ లేకుండా అనేక సంఘటనలు వరుసగా ఇటీవల రాజధానిలో జరిగింది మనందరికీ తెలుసు. చాలా దారుణంగా రాజధాని రైతులు, మహిళలు ఎవరైతే పోరాటం చేసి ఉచితంగా భూములు ఇచ్చారో ఆ ప్రాంతాన్ని ఒక వేశ్యల ప్రాంతంగా వాళ్ళు కామెంట్ చేయడం ఎంత దారుణమైన విషయం. అదేవిధంగా మొన్నటి రోజు ఒక మహిళను చెట్టుకు కట్టి కొట్టినప్పుడు ఆ రాజకీయాలకు సంబంధం లేని విషయంలో ఈ సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా ఆమె పైన దాడి చేశారని చెప్పి చాలా దారుణమైన అసత్యంగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు రాగిమానుమిట్ట గ్రామం కుప్పం మండలంలో చాలామంది పేద ముస్లింలు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక అంగన్వాడీ వర్కర్, ఆమె చాలా పేద కుటుంబం సంబంధించినటువంటి నజ్మాపై అక్కడున్నటువంటి ఒక రౌ రౌడీ షీటర్, ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి, ఆ గ్రామంలో భయభ్రాంతాలు సృష్టించినటువంటి వ్యక్తి ఆమె పైన దాడి చేయడం అంటే అతన్ని వైసీపీ వాళ్ళు కోఆప్షన్ మెంబర్గా ఇస్తూ ఎమ్మెల్సీ భరత్ గారు కూడా ఆయన్ని ప్రోత్సహిస్తూ ఇటువంటి దారుణాలు చేయిస్తున్నారు. సో వైసీపీ వాళ్ళ యొక్క దురాఘాతాలకు చెక్ పెట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోలేరు. ఇది వరకు గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరూ కూడా ఎంతో కంట్రోల్లో పెట్టారు. ఒక చిన్న తప్పు చేసినా కానీ మా అధినాయకుడు తెలుగుదేశం పార్టీ ఎంత పెద్ద నాయకుడైనా కూడా అతని మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు మేము ఆ క్రమశిక్షణతో పెరిగాం.
ఈరోజు వైయస్సార్సీపీ చేస్తున్నటువంటి దురాగతాలు అటు రాష్ట్రంలోనూ ఇటు కుప్పం నియోజకవర్గంలో ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వస్తున్నటువంటి కాన్వాయ్ తగిలి ఒకరు చనిపోతే కనీసం ఆగి ఆ వ్యక్తికి ఏమైందో చూసేటటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కోఆప్షన్ మెంబర్ ఒక అంగన్వాడీ కార్యకర్త అయిన నజ్మా మీద అత్యాచార యత్నం, అలాగే కత్తితోటి దాడికి దిగ దిగ దిగిన అంశం మనం చూస్తే వీళ్ళ నాయకుడు వీళ్ళు ఎటువంటి అరాచకమైన మనస్తత్వంతో ఉన్నారో అర్థమవుతోంది. నేను వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి భరత్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీ కోఆప్షన్ మెంబర్ చేసిన పనికి మీరు అతని మీద సస్పెండ్ చేసేటటువంటి ధైర్యం, దమ్ము మీకుందా? ఆ అఖ్తర్ అనే వ్యక్తి ఒక రౌడీ షీటర్ అని మీకు తెలుసు. అయినా కూడా అతనికి కోఆప్షన్ మెంబర్ ఇచ్చి ఏ విధంగా అరాచకాలకి రా గత ఐదు సంవత్సరాల్లో పాల్గొన్నారో మీ అందరికీ తెలుసు. ఇదన్నీ చూస్తుంటే అంతకుముందు ఒక అంబులెన్స్కి సంబంధించిన సంఘటనలో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది ఆలస్యం అవటం, ఆ రోజు కూడా ఒక ప్రాణం కోల్పోవటం జరిగింది. ఇవన్నీ ఒక వన్ బై వన్ చూస్తూ ఉంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని డైవర్ట్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి ఒక కుటిల యత్నాలు జరుగుతున్నాయని చెప్పనేసి మాకు అనుమానం కలుగుతూ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఇతర అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దీని మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలి. అట్లాగే పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇటువంటి కుట్ర కోణాలు ఎక్కడ ఏం జరుగుతున్నాయో కూడా వెతికి వాటన్నిటిని కూడా ఆదిలోనే ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పనేసి అని తెలియజేస్తా ఉన్నాం. వైయస్సార్సీపీ శ్రేణులకి అట్లాగే భరత్ గారికి మీకు కూడా చెప్తా ఉన్నాం, ఇటువంటి చర్యలకి పాల్గొని కుప్పంలో అశాంతి సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తూ, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ బుద్ధి చెప్పారు. ఇంకా కూడా ఇటువంటి కుటిల యత్నాలు చేసి కుప్పంలో ప్రశాంతక ప్రశాంతకరంగా ఉండే కుప్పాన్ని గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా రావణ కాష్టంగా మార్చారో మా అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుప్పాన్ని ప్రశాంతకరమైన వాతావరణంలో ఉంచి మేమందరం కూడా చాలా క్రమశిక్షణగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో చాలా క్రమశిక్షణగా కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల మీద మాత్రమే దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్న తరుణంలో మీరు అనవసరమైన ఇబ్బందులు గురి చేయాలి, ఈ డెవలప్మెంట్ని దెబ్బ తీయాలని కనుక ఆలోచిస్తే కఠినమైన చర్యలు చట్టపరంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ బాధితురాలకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ అఖ్తర్కి, రౌడీ షీటర్కి తగిన చట్టపరంగా తగిన బుద్ధి చెప్తాం.